యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. రండి. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమంగా ఉన్నారని, ఈ వాక్యాలు వింటూ వాగ్దానాల ద్వారా చాలా దీవించబడుతున్నారని, చాలామంది బలపరచబడుతున్నారని మీరిస్తున్న కామెంట్స్, మీరు చేస్తున్న ఫోన్స్ మమ్మల్ని ఎంతో ఊరట కలిగిస్తున్నాయి, సంతోషాన్ని కలిగిస్తున్నాయి, ప్రోత్సహిస్తున్నాయి. ఇంకా మరి ఎక్కువగా ఈ కార్యక్రమాలు మీ కొరకు అందించటం కొరకు మేమెంతైనను శ్రమపడేలా మీ ప్రోత్సాహం మమ్మల్ని బలపరుస్తుంది. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క సేవకుడిగా మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబ సభ్యులు లేచి ఉదయకాలమే ప్రార్థించి వాక్యాన్ని ధ్యానం చేసి యేసుతో ప్రతిదినం అనే ఈ మన కార్యక్రమాలను వీక్షించండి. దేవుడు మీతో ఆ దినమంతా ఉంటారు. ప్రభు మనతో ఉంటే మన పనులన్నీ కూడా చక్కపరచబడతాయి. ప్రభు మనతో నడిస్తే ఆయన మన పక్షమునుండగా అసలు మనకు విరోధి ఎవడు? ప్రభు మన పక్షమును ఉంటే మన పనులన్నీ కూడా సఫలపరచబడతాయి. అందుకొరకే మనం మన దినమును ప్రభువుతో ప్రారంభించాలి. రండి, ఈరోజు మీ కొరకు నేను ప్రార్థించి దేవుని సన్నిధి నుంచి ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని తీసుకొచ్చాను. చదువుదామా? జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచన భాగం. బైబిల్ ఉంటే తెరచి చూడండి. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం నేను చదువుతున్నాను. పదిహేనవ వచన భాగంలో చివరి లైన్ చూద్దాం. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
హల్లెలూయా. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. మన దేవుడు ఎవరు? ఏ అపాయము మన జీవితములలోనికి సంభవింపకుండా కాపు కాచే గొప్ప దేవుడు. నిజం నాన్న, ఈ కడవరి దినాల్లో, అంచె దినాల్లో, చివరి దినాల్లో ఏ కుటుంబం చూసినా భయంకరమైన శ్రమలు, ఏ వ్యక్తి జీవితం చూసినా భయంకరమైన పరిస్థితుల్లో కూరుకుపోయి ఉన్నారు. అసలు కష్టాలు లేని, శ్రమలు లేని, వ్యాధులు లేని, భయంకరమైన ఇబ్బందులు లేని కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయా అంటే ఎక్కడా లేవు. అన్ని భయంకరమైన శోధనలే. అయితే ప్రభు అంటున్నాడు, ఏ భయంకరమైన శోధనలు వచ్చినా, ఏ భయంకరమైన ఇబ్బందులు వచ్చినా, ఏ భయంకరమైన వ్యాధులు మీ జీవితంలో వచ్చినా మీకు ఏ అపాయము సంభవింపకుండా నేను మిమ్మల్ని కాపుదల కాయును అంటున్నాడు. హల్లెలూయా. ఆయన కాపుదలనిచ్చే దేవుడు. ఆయన మనకు సహాయకుడిగా నిలిచి మన ప్రతి పరిస్థితుల్లో మనల్ని విడిపించి నడిపించే గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఏమంటున్నాడు? నేను మీకు ఏ అపాయము రాకుండా, ఏ అపాయము సంభవింపకుండా కాపు కాయుదును. ఎస్, మనల్ని కాపు కాసే దేవుడు, మనకు సహాయకుడిగా ఉండే దేవుడు, మనలతో నడిచే దేవుడు యేసునాన్న. ఒక్కొక్క జీవితాన్ని పరిశీలిస్తుంటే, ఒక్కొక్క జీవితాన్ని, ఒక్కొక్క వ్యక్తిని జీవితాన్ని గనక తొంగి చూడగలిగితే ఎన్ని భయంకరమైన శోధనలు, ఎన్ని భయంకరమైన అప్పులు, ఎన్ని భయంకరమైన రోగాలు. ఎవరి జీవితంలో సంతోషం ఉందా అంటే లేదు. ఎందుకని? ప్రతి వాని జీవితంలో భయంకరమైనటువంటి కష్టాలు, శ్రమలు, భయంకరమైన ఇబ్బందులు. కానీ దేవుని సేవకుడుగా ఈరోజు మీ దగ్గరకు తీసుకొచ్చిన వాగ్దానం ఏంటంటే, ప్రభు మనకిస్తున్న వాగ్దానం, ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీకు ఏ అపాయము సంభవింపదు. అవును నాన్న, దేవుడు మనతో ఉంటే ఏ అపాయము మనకు రాదు. తొంభై ఒకటవ కీర్తన భక్తుడైన మోషే అంటాడు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించనీయను. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. ఏ తెగులు మన గుడారానికి రానియను అంటున్నాడు. ఎక్కడ చూసినా భయంకరమైన వైరస్లు, ఎక్కడ చూసినా భయంకరమైన ప్రమాదాలు, ఎక్కడ చూసినా భయంకరమైన నాశనం దేశాల్లో. కానీ నిన్ను, నన్ను, మనల్ని క్షేమముగా ఉంచుటకు దేవుడు కృపగలిగిన వాడు.
ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ఏ అపాయము రాకుండా చూస్తాను. నిజం, ఇప్పటివరకు ఎన్నో అపాయాలతో నీ జీవితం నడిచింది, ఎన్నో ప్రమాదాలలో మీ కుటుంబాలు నడిచాయి, ఎన్నో వ్యాధులలో నువ్వు కూరుకుపోయావు, ఎన్నో సమస్యలు నిన్ను కమ్ముకున్నాయి. అయితే ప్రభు అన్నాడు, ఇక మీదట అవి రానియను. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి వెళ్ళిపోతున్నారు, కనాను దేశానికి చేర్చబడే ప్రయాణం. ఐగుప్తు దేశంలో వారిని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు హింసించాడు ఫరో. నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసలుగా బ్రతికారు ఇస్రాయేలీలు. అలాంటి తరుణంలో ఇస్రాయేలీలను ఆ బానిసత్వ బ్రతుకు నుంచి విడిపించి దేవుడు వారిని క్షేమంగా తీసుకెళ్తున్న తరుణం. మోషే నాయకుడిగా ఉన్నాడు. వారు వెళుతున్నటువంటి క్షణాన శత్రువైనటువంటి ఫరో తన సైన్యాన్ని పంపి ఇస్రాయేలీను వాగ్దాన దేశము చేరకుండా అడ్డగించడం కొరకే వెంటబడ్డాడు. శత్రువులేమో తరుముకుంటూ వస్తుంటే ఇస్రాయేలీలు పరిగెడుతున్నప్పుడు వారి ముందు ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. సముద్రం ముందు ఏం చేయాలో అర్థం కాల, సముద్రమును ఎలా దాటాలో అర్థం కాల. వెనక చూస్తేనేమో శత్రువు, ముందు చూస్తేనేమో సముద్రం. ఏం చెయ్యాలి అర్థం కాక, అయ్యో మోషే, ఏమిటి మా పరిస్థితి ఈ రీతిగా అయిపోయామని ఇస్రాయేలీలు కేక పెట్టినప్పుడు మోషే దేవుని వైపు చూశాడు. దేవుడు మోషేతో చెప్తున్నాడు, మోషే, ఎందుకు మీరు భయపడుతున్నారు? ఎందుకు మీరు దడుస్తున్నారు? ఇప్పటి వరకు మిమ్మల్ని హింసించి, మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని వెట్టి చాకరీ చేయించిన మీ శత్రువైన ఐగుప్తీయులను ఇక మీరు చూడరు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో దేవుడే మోషే ద్వారా మాట్లాడుతున్నాడు. నిజం, ఇక మీదట మీరు మీ శత్రువైన ఐగుప్తీయులను మీరు చూడరు. చూడకుండా ఏం చేశాడు తెలుసా? సముద్రాన్ని చీల్చి దేవుని ప్రజలను పంపించి, దేవుని ప్రజలు దాటిన తర్వాత దేవుని ప్రజలు పట్టుకోవడానికి వస్తున్న శత్రువుని సముద్ర మార్గ మధ్యములో వారిని కలిపి చంపేశాడు. యశోనాన్న, శత్రువులను మట్టి కరిపించాడు, శత్రువులను నాశనం చేశాడు. వారిని హింసించిన, బాధ పెట్టిన, గాయపరిచిన, అవమానించిన శత్రువులు లేకుండా చేశాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు! నిజం, గడిచిన సంవత్సర కాలమంతా, పోయిన నెలంతా, నిన్నటి వరకు కూడా నిన్నటి వరకు కూడా ఈ వాగ్దానం వినేంత వరకు కూడా నువ్వు భయంకరమైన శ్రమల్లో కొట్టుమిట్టాడుతున్నావు, భయంకరమైన బాధల్లో ఈ వాగ్దానం వింటూ వచ్చావు, భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు నడుస్తున్నావు. ఎటు చూసినా నీ శత్రువైనటువంటి అప్పు, మీ శత్రువైనటువంటి వ్యాధులు, మీ శత్రువులైనటువంటి అనేక రకాల సమస్యలు మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నాయి, మిమ్మల్ని నాశనం చేయడానికి వెంటబడుతున్నాయి. ప్రభు అంటున్నాడు, ఇక వాటిని మీరు చూడరు.
ఇక ఏ అపాయము మీకు సంభవింపదు. నిన్ను నాశనం చేసిన ఆ శత్రువు, నిన్ను అనారోగ్యానికి గురి చేసిన ఆ శత్రువు, నిన్ను భయంకరంగా ఇబ్బందులు పెట్టినటువంటి ఆ శత్రువు ఇక నువ్వు చూడవు. ఎందుకో తెలుసా? ఏ అపాయము నీకు సంభవింపదు అని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇప్పటివరకు అనేక రీతులుగా నీ జీవితం అంతా అపాయమే, నీ బ్రతుకంతా అపాయమే, నీ బ్రతుకంత నష్టమే, నీ బ్రతుకంత భయంకరంగా కృంగుదల. కానీ ప్రభు చెబుతున్నాడు, నాన్న, ఇక నీకే అపాయము రాదు, నేను రానియ్యను అని చెబుతున్నాడు. ఇప్పటివరకు నిన్ను హింసించిన అప్పుని ఇక నువ్వు చూడవు. యేసు నామములో నీ అప్పు అనబడే శత్రువుని సముద్రములో కలిపిన ఐగుప్తీయుల వలె దేవుడు కలపబోతున్నాడు. ఇప్పటివరకు మిమ్మల్ని హింసించిన వ్యాధి శత్రువైన ఐగుప్తీయులను సముద్రములో కలిపి నాశనం చేసినట్లు దేవుడు నీ వ్యాధిని తీసివేయబోతున్నాడు. ఇక నీ జీవితంలో శాంతి, ఇక జీవితంలో మీ సంతోషం, ఇక మీ జీవితంలో ఆనందం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన నమ్ముతావా? ఈ వాగ్దానం నీ సొంతమవుద్ది. ఈ ఉదయకాలపు వేళ నువ్వు కూడా ఏ అపాయము లేకుండా ప్రభుతో క్షేమంగా నడవగలుగుతావు. దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవుడు నిన్ను నడిపించుటకు సమర్థుడు. అట్టి కృప దేవుడు మీ జీవితాల్లో ఈ ఉదయకాలపు వేళ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు వాక్యాలు విన్న పిల్లలలో చాలామంది పిల్లలు మ్యారేజ్ డే చేసుకుంటున్నారు. చాలామంది పిల్లలు బర్త్డేలు కూడా జరుపుకుంటున్నారు. రకరకాలైన సంతోష కార్యక్రమాలు మీ గృహాల్లో జరుపుకుంటున్నారు. మీ అందరికీ వాటిని బట్టి నా విషెస్ తెలియచేస్తున్నాను. రండి, మీ అందరి కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన మా యేసు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను, వందనములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలపు వేళ ప్రియ పిల్లలు ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో వారి జీవితం అంతా కూడా అపాయమే. ఎక్కడికి వెళ్తే ఏం జరుగుద్దో అర్థం కావట్లా. బయటికి వెళ్ళిన భర్త ఇంటికి క్షేమంగా వస్తాడో రాడో అర్థం కావట్లా. బయటికి వెళ్ళిన పిల్లలు ఇంటికి క్షేమంగా వస్తారో రారో అర్థం కావట్లా. ఎటు చూసిన అపాయకరమైన పరిస్థితులు మమ్మల్ని కమ్ముకున్నాయి. అపాయకరమైన పరిస్థితులు మా దేశాన్ని కమ్ముకున్నాయి. అపాయకరమైన పరిస్థితులు మా ప్రాంతంలో కమ్ముకున్నాయి. కరోనా వైరస్ రకరకాలుగా ప్రజల్ని భయంకరంగా హింసిస్తున్నది. అయినను కూడా అటువంటి పరిస్థితుల్లో నీ బిడ్డలతో మీరుండి ఏ అపాయము మీకు సంభవింపనీయనని వాగ్దానం చేశారు. ఇశ్రాయేలీల జీవితంలో ఏ అపాయమును సంభవింపకుండా శత్రువైన ఐగుప్తీయులను సముద్రములో కలిపి చంపినట్లు వీరిని వెంటాడుతున్న వ్యాధులు, రోగాలు, సమస్యలు, అప్పులు, ఇబ్బందులు, ప్రతి సమస్యను మీరు మట్టి కరిపిస్తారు. ఇశ్రాయేలీలకు విడుదల ఇచ్చినట్లు, శత్రువైన ఐగుప్తీయులను నాశనం చేసినట్లు నీ ప్రజలను వెంటాడుతున్న ఆ ప్రమాదాలు, సమస్యలు ఇప్పుడే మీరు నాశనం చేయండి. ప్రతి సమస్యను నశింపచేయండి. వారి వద్దకు అవి రాకుండా కృప చూపమని, వారికి విడుదలిమ్మని, ఆశీర్వాదాలు దయచేయమని, ఇదిగో ముందున్న వారి జీవితాల్లో అద్భుతంగా నడవటానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మీ జీవితాల్లో అద్భుతము జరిగించునుగాక.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.